నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకట్రామరెడ్డి. నేను Medinine homeopathy and ayurvedic hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే లైంగిక సమస్యల గురించి. ఈ లైంగిక సమస్యలతో చాలామంది సతమతమవుతున్నారు ఈ రోజుల్లో. ఇది బయటకు చెప్పుకోలేని ఒక సమస్యలాగా మనం తయారు చేసుకుంటున్నాం. కానీ ఇది ఒక డాక్టర్ దగ్గర కానీ ఒక ఫ్రెండ్ దగ్గర కానీ షేర్ చేసుకుంటేనే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే గైడ్ చేసేవాళ్ళు అనమాట. పూర్వం మన పెద్దవాళ్ళు చాలా సామెతలు చెప్పేవాళ్ళు. అంటే సంసారం గుట్టు వ్యాధి రట్టురా అని. అంటే దాని మీనింగ్ ఏంటంటే సంసారం అనేది ఇంట్లో ఏం జరుగుతుందో బయట చెప్పొద్దు అంటే వాళ్ళు సులకనగా చూస్తారు. అదే వ్యాధి అనేది నలుగురు చెప్పుకుంటే, అంటే ఆ రోజుల్లో ఏమి ఈ సాధనాలు లేవు కాబట్టి నలుగురికి ఎందుకు చెప్పుకోవాలంటే వాడెక్కడన్నా ఫ్రెండ్ దగ్గర విని, వాడు ఇంకొకరి దగ్గర విని విని ఎక్కడ పలానా చోట క్యూర్ అవుతుంది పోరా అని చెప్పగలుగుతాడు అనమాట. అలాంటి మనము ఈ రోజుల్లో ఈ సెక్స్ సమస్య చెప్పుకుంటే ఏమవుతుందో, వాడి ఫ్రెండ్ ఏమనుకుంటాడో, వీడేమనుకుంటాడో అని ఇంకా టెన్షన్ పడి ఆ ఉన్నదాన్ని కూడా చాలా వరకు ఇది చేసుకుంటున్నారు. ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిల మ్యారేజ్లు అంటే చాలా లేట్ జరుగుతుంది. అంటే 25 ఏళ్ళకు కూడా చేసుకోవట్లేదు, 29, 30, 32, అబ్బాయిలు అయితే 34 ఏళ్ళు కూడా ఇది అవుతుంది. పూర్వం 30 ఏళ్ళకే చేసుకోవాలంటే అప్పుడే సగం ఏజ్ అయిందిరా అనేవాళ్ళు. ఇప్పుడు 30, 34 ఇయర్స్ కూడా మనకు మ్యారేజ్ ఈ పిల్లలు ఎందుకో కెరియర్ కెరియర్ అని చెప్పి దాని మీద పడి ఇది అవుతున్నారు అనమాట. కెరియర్ అనేది ఎప్పుడైనా మనం బిల్డప్ చేసుకోవచ్చండి. అది కాదు కదా ఇంపార్టెంట్, అన్నీ ఇంపార్టెంట్. ఆ దేవుడు మనకు పెట్టిన ఒక సృష్టి అనేది ఉంది కాబట్టి అన్నీ అవసరమే. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, సరే జరిగింది ఏదో జరిగిపోయి ఉండొచ్చు, కానీ దీని నుంచి మీరు బయటపడాలంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఒక డాక్టర్తో చెప్పుకోవాలి, లేదా నెట్లో సెర్చ్ చేస్తే మీకు బోల్డ్ ఎంతమంది డాక్టర్లు దొరుకుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పుకోకపోతే కూడా సమస్య బయటికి తెలియదు అనమాట. దీంతో చిరాకు పడ్డం, అంటే అమ్మాయి దగ్గర మీరు సరిగా ఎక్స్ప్రెస్ చేయలేకపోవడం, లైంగిక సమస్యతోటి అంటే ఈడీ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటాం, లేదా పిఎంఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్. ఆ ఈడీ ఒక్కొక్కసారి ఏంటంటే ఇప్పుడు చెప్పినట్టు ఆ మెంటల్ టెన్షన్ స్ట్రెస్ తోటి ఒక్కొక్కసారి మనం చేయలేకపోవచ్చు. ఆ ఎరెక్టైల్ అనేది చక్కగా పెనిస్ అనేది నిలబడక ఒక్కోసారి డ్రాప్ అయ్యి ఇది అవుతుంటుంది. కొందరికి ఏదన్నా ఒకవేళ నిలబడిన ఒక హాఫ్ మినిట్ దగ్గరికి పోగానే కూడా ఆ సెమెన్ అనేది ఎజాక్యులేషన్ అయిపోయి చాలా ఇబ్బంది పడి చాలామంది పేషెంట్స్ వచ్చి మనతో బాధపడి చెప్తూ ఉంటారు అనమాట. అంటే సింపుల్ టెక్నిక్ ఏంటంటే, చాలామంది ఈ యాంగ్జైటీ ఉంది సార్, నాకు టెన్షన్ ఉంది సార్, ఇది చెప్పుకోరు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్తే వాళ్ళు సైకలాజికల్ ట్రీట్మెంట్ చేసి ఆ ఉన్నదానికి కూడా ఇంకోటి జరిగే అవకాశాలు చాలామంది పేషెంట్ చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళకు ఉన్నది చెప్పరు. ఈ విధంగా చెప్పినప్పుడు సైకలాజికల్గా సంబంధించిన ట్యాబ్లెట్స్ ఇస్తే వాళ్ళు మత్తు రావడము, దాంతో ఇంకా ఇబ్బంది జరగడం ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. అలా కాకుండా కొంతమంది ఏంటి ఈ కొన్ని మెడిసిన్స్, ఇంగ్లీష్ మెడిసిన్ సిల్డెనాఫిల్ సిట్రేట్ అని కానీ, లేదా ఈ మధ్య కొత్తగా రీసెంట్గా కొన్ని రకాల మెడిసిన్స్ వచ్చాయన్నమాట. ఇవన్నీ ఏ వేసుకున్నా కూడా టెంపరరీ. ఇదేంటంటే బ్లడ్ ఫ్లో అనేది అక్కడికి ఫాస్ట్గా వెళ్ళిపోయి దాన్ని నిలబెడుతుంది. కానీ ఎంతసేపు, ఒక 6 గంటలు, 8 గంటలు లేదా 24 అవర్స్, అంతకన్నా ఎక్కువ పనిచేయదు. మళ్ళీ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే ఏమవుద్దు అంటే బాడీలో మనకి హార్మోన్స్ కానీ ఈ అంతా స్ట్రక్చర్ అంతా కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బ్లడ్ ఫ్లో అనేది మీకు పెనిస్కి ఎప్పుడైతే సడన్గా రావాలన్నప్పుడు అన్ని ఫంక్షన్స్ హార్ట్ అనేది బాగా పంపు కావాలి. ఎప్పుడైతే హార్ట్ పంప్ అవుతుందో అప్పుడే నీకు పెనిస్ దగ్గరికి బ్లడ్ వస్తుంది. ఆ విధంగా టెంపరీగా ఆ విధంగా వాడుకుంటూ మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ లైంగిక సమస్యకు చాలా కారణాలు ఉన్నప్పటికీ కూడా మన హోమియోపతి ట్రీట్మెంట్ ఏంటంటే దాని రూట్ కాజ్ నుంచి కూడా మనం ఎలిమినేట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే డిసీజ్ ఏ విధంగా వచ్చింది, ఎందుకు వచ్చింది, అసలు కారణాలు ఏంటి, ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ మీకు మా డాక్టర్స్ బృందం కూర్చొని అసలు ఏంటి మీ సమస్య, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఎండ్ అయింది, ఎండ్ చేయాలి దాన్ని అని చెప్పి అందరం కూర్చొని దాని గురించి రీసెర్చ్ చేసి దాని మీద చేస్తాం అన్నమాట. అందుకు కాబట్టి ఈ హోమియోపతిని మీరు మన బ్రాంచెస్ అన్ని ప్లేసుల్లో ఉన్నాయి, దీన్ని ఉపయోగించుకోండి, మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కొన్ని రకాల మెడిసిన్స్ కూడా కొన్ని చెప్తా లాస్ట్లో. మెడిసిన్స్, డైట్ చేంజ్ చేసి చూసుకోండి ఇంటి దగ్గర. ఒకవేళ మీకు అదేవిధంగా మంచిగా వచ్చిందంటే ఓకే, నో ప్రాబ్లం. అలా కాకపోతే మన డాక్టర్ టీమ్స్ దగ్గరికి హైదరాబాద్ లేదా ఆంధ్ర, తెలంగాణలో మన బ్రాంచెస్ ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా మా టీమ్ ఆఫ్ the doctors మిమ్మల్ని మంచిగా చూసుకొని కాన్ఫిడెన్షియల్గా నుంచి అందరు నలుగురికి ఎవరికి చెప్పకుండానే చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. అదేవిధంగా టెన్షన్, స్ట్రెస్ వాటితోటి బాధపడుతూ, అంటే ఏదైతే మనం బయటికి చెప్పుకోవాలంటే ఇంట్రావర్టెడ్, అతను అతను దాచుకొని బాధపడుతూ బయటకు చెప్పలేక, లేదా ఫైనాన్షియల్ మ్యాటర్ అంటే ఎవరికైనా డబ్బులు ఇచ్చి రాక, అంటే ఈ విధంగా జరిగి, అంటే ఒక ప్రతిదీ అనుమానించడం, అంటే కొన్ని మెడిసిన్స్ కొందరికి పెడతాం, అంటే కొన్ని పోలీస్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ వాళ్ళు అంటే మీకు పోలీస్ వాళ్ళు అంటే ఇది కావచ్చు, కానీ ఆ విధంగా ఎగ్జాంపుల్ చెప్తున్నమాట. వీళ్ళకి ఒక మెడిసిన్ ఉంటుంది, అంటే ఇంకొక డిపార్ట్మెంట్ ఇంకొక మెడిసిన్, అలా అంటే ఒక డిపార్ట్మెంట్ వైజ్ కూడా తీసుకొని మనం ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. వీటి నుంచి ఏదైతే ప్రాబ్లం ఉందో, అంటే అది ఎందుకు వస్తుంది, టెన్షన్ స్ట్రెస్ ఉందా లేకపోతే హార్మోనల్ బ్యాలెన్స్ ఇంబ్యాలెన్స్ ఏమన్నా ఉందా చూసుకోవాలి. ఒక్కోసారి ఏంటంటే టెస్టోస్టెరాన్ తక్కువ ఉన్న ప్రాబ్లమే, మరీ ఓవర్గా ఉన్న ప్రాబ్లం, అది కూడా టెస్ట్ చేసి చూసుకోవాలన్నమాట. లేదా ఆ బ్లడ్ ఫ్లో అనేది ఎలా ఉంది, దానికి మనం స్కానింగ్ చేస్తాం. దానికి పెనైల్ డాప్లర్ టెస్ట్ అని ఉంది. దానికి బ్లడ్ ఫ్లో ఉన్నా కూడా ఒక్కోసారి ఏంటంటే వీనస్ లీకేజ్ ఉంటుంది. ఎప్పుడైతే వెయిన్స్ లీకేజ్ ఉందో ఆ డ్రాప్ డౌన్ అయిపోయి ఆ బ్లడ్ అనేది లీక్ అయిపోవడంతో అది మళ్ళీ అంగం గట్టిగా ఉండకపోయే అవకాశం ఉంటుంది. ఇవన్నీ మనం చూసుకొని దానికి సంబంధించిన మెడిసిన్ ఇస్తామన్నమాట. ఇవి ఈ రోజుల్లో మన పిల్లలు బండ్లు నడపడం ఇవన్నీ చేయడంతో కూడా కింద ఒత్తుకొని ఒత్తుకొని అక్కడ ఒక ఒక విధమైనట్టు స్వెల్లింగ్ వచ్చే అవకాశం ఉంటుంది ఆ టెస్టికల్కి. ఆ స్వెల్లింగ్ వచ్చినా కూడా సెక్స్లో పాల్గొనలేక పిల్లలు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఒకదానికొకటి బేరేజ్ చేసుకొని మీరు వచ్చిన తర్వాత క్షుణ్ణంగా కేస్ స్టడీ చేసి మీకు దీని నుంచి మేము బయటపడగలేము అన్నమాట. ఇప్పుడు చెప్పినట్టు టెస్టికల్ ఏదైనా స్వెల్లింగ్ ఉండి ఆ విధంగా జరిగి ఏదైనా ఉంటే మనం స్టెఫిసాగ్రియా 200 అనే మెడిసిన్ ఉంటుంది. అది డైలీ 2 డ్రాప్స్ హాఫ్ కప్ వాటర్లో ఉదయం సాయంత్రం వేసుకోండి. ఆ స్వెల్లింగ్ తగ్గుతుంది. అలానే ఈ మీరు సెక్సువల్గా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మెంటల్ టెన్షన్, స్ట్రెస్ ఉన్న వాళ్ళు అవేనా షటైవా అని ఒక మెడిసిన్ ఉంటుందండి. 200 డోసులో తీసుకొని ఉదయం 2 చుక్కలు, సాయంత్రం 2 చుక్కలు హాఫ్ కప్పు వాటర్లు వేసుకొని తాగండి. ఒక 10 రోజులు 15 రోజులు కంటే, అంటే ఈరోజు వేసుకోగానే రాత్రి అనేది పనిచేయదండి హోమియోది. మెల్లగా నెర్వ్ స్టిమ్యులేషన్ జరిగి మీ బ్రెయిన్ను బాగా స్టిమ్యులేట్ చేసి అక్కడి నుంచి ఏదైతే హార్మోన్స్ రావాలన్నా మనకు ఆ హార్మోన్స్ అన్నీ కూడా రిలీజ్ అయ్యి మీకు మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతుంది. ఇంతకుముందు చెప్పినట్టు అది హార్మోన్ రిలీజ్ అయ్యేది హార్ట్ పంపు మన ఏదైతే మీకు ఇంగ్లీష్ మందులు, అలోపతి మందులు అంటామో అవి హార్ట్ పంపింగ్ చేసి వెంటనే పుష్ చేస్తుంది అక్కడికి. అందుకే ఇమ్మీడియట్గా మీకు అక్కడ ఎరెక్టైల్ వస్తుంది. కానీ హోమియోలో మనం మెడిసిన్ వేసుకోగానే అట్లా రాదు. హార్ట్కి ఇబ్బంది లేదు, కిడ్నీకి ఇబ్బంది లేదు. కాకపోతే బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేసి నెర్వ్స్ ఏదైతే హార్మోన్ కావాలనో ఆ హార్మోన్ రిలీజ్ చేసి మీకు హార్ట్ పంపింగ్ మామూలుగా చేసి దాన్ని పెనిస్ను ఇది చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చెప్పినట్టు ఈ రెండు అవేనా సెట్ కానీ ఈ విధంగా ఉన్న వాళ్ళకు, ఆ విధంగా ఉన్న వాళ్ళకి అది కానీ వేసుకోండి. అలాగే దామియాన్ అని మదర్ టింక్చర్ ఉంటుందండి. అది ఉదయం సాయంత్రం 10 చుక్కలు ఉదయం, 10 చుక్కలు రాత్రి ఆ కప్పు వాటర్లు వేసుకుని అది కూడా తాగొచ్చు. ఈ విధంగా చేసుకొని చూడండి. ఏదైనా 40-45 రోజులు వాడి చూడండి. అక్కడికి మీకు ఇంప్రూవ్ లేకపోతే మా దగ్గరికి వచ్చి మమ్మల్ని అడిగితే మేము మీకు బెస్ట్ రూట్ అయితే చూపించగలమని చెప్పి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.